ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కరివేపాకు కారం పొడిని ఎలా తయారు చేశానో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెనం పెట్టుకొని కరివేపాకును ఇలా దోరగా వేయించుకుంటున్నాను. ఈ కరివేపాకు కారం పొడి అరుగుదలకి చాలా మంచిది, పైత్యానికి చాలా మంచిది, తేపులు కూడా రావు. తర్వాత ధనియాలను కూడా ఇలా వేపుకుంటున్నాను. ధనియాలు వేపుకున్న తర్వాత జీలకర్ర వేపుకొని తీసి పక్కన పెట్టుకొని ఎండుమిరపకాయలు వేపుకున్నాను. కొంచెం మిరియాలను వేసుకుంటున్నాను. అన్నీ ఒక్కొక్కటిగా వేపుకున్న తర్వాత చల్లార్చుకొని ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నాను. తగినంత రాళ్ళు ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో రెండు వెల్లుల్లి గడ్డలు వేసుకొని తిరిగి మళ్ళీ గ్రైండ్ చేసుకుంటున్నాను. కారం పొడి రెడీ.